అమ్మవారి యొక్క మూడు వందల ఇరవై ఐదవ నామం జగతీ కందాయై నమః. ఇది ఐదక్షరాల నామం. జగతి అంటే జగత్తుకు, కంద అంటే మూలమైనటువంటిది. మొత్తం జగత్తుకు మూలం జగజ్జనని అమ్మవారే కాబట్టి అమ్మవారికి జగతీ కంద అనే నామం వచ్చింది. కళ్యాణి, జగతీ కంద ఈ రెండు నామాలు అమ్మవారి అశ్వారూఢ మదద్రవ అవతారాలకు సంబంధించినవి. మదం అంటే మొదట్లో పరవశత్వం అని మంచి అర్థమే ఉండేది. మదం అంటే మొదట్లో పరవశత్వం అనే మంచి అర్థం ఉండేది. రాను రాను అది ఒళ్ళు తెలియకపోవడం, పెద్ద చిన్న తేడా తెలియకపోయారా మదం ఎక్కిందా అంటాం మొదలెట్టేశాం. ఒళ్ళు కొవ్వెక్కడం, పొగరెక్కడం అనే అర్థాలకు దారితీసింది. పరవశత్వంలో కూడా ఒళ్ళు తెలియకపోవడం ఉంటుంది కానీ పొగరెక్కడం ఉండదుగా. <laughs> మనం ఏదైనా ఒక పాట వింటున్నప్పుడు, ఏదో ఒక నృత్యం చూస్తున్నప్పుడు పరవశించిపోతూ ఉంటాం. ఆ పరవశత్వంలో ఒళ్ళు తెలియటం తెలియకపోవడం అనేది ఉంటుంది. మునిగిపోతాం, దాంట్లో ఇమ్మర్స్ అయిపోతుంటాం. అలాంటప్పుడు అక్కడ పొగరెక్కడం అనేది ఎక్కడ ఉంటుంది? అదనమాట ఇక్కడ అర్థం. ఎంత బాగా చెప్పారు. సర్వ జగత్తుకు మూలమైనది అని ఈ నామానికి అర్థం. జగతీ కంద అంటే సర్వ జగత్తుకు మూలమైనది అని ఈ నామానికి అర్థం. అమ్మవారికి మూడు వందల ఇరవై ఆరవ నామం కరుణారస సాగరాయై నమః. కరుణారసం అంటే ఏమిటి? దయాలక్షణానికి సాగరం అంటే సముద్రం వంటిది. అమ్మవారు అనురాగవల్లి. ఆ అనురాగానికి అవధులే ఉంటాయి? దానికి అవధులు లేవు. అవధులు లేకుండా ఉండేదాన్ని సముద్రం అని అంటారు. కాబట్టి అమ్మవారు అనురాగానికి దయకు సముద్రం లాంటిది. జగజ్జనని కాబట్టి ప్రపంచంలోని సమస్త మానవ జంతు వస్తు సంచయం మీద అపారమైన ప్రేమ, దయ, దాక్షిణ్యం ఉంటాయి. సా ప్లస్ అగర is equal to సాగరం అవుతుంది. గరం అంటే గరళం, అగరం అంటే అమృతం. కాబట్టి కరుణారస సాగర అంటే కరుణారస అమృత స్వరూపిణి అని ఇంకో అర్థం కూడా వస్తుంది. అంటే దయకు సముద్రం వంటిది, కరుణారస అమృత స్వరూపిణి, అన్కండిషనల్ లవ్ అన్నమాట అమ్మవారు చూపించేది. మూడు వందల ఇరవై ఏడవ నామం కళావత్యై నమః. కళావతి అంటే కళాస్వరూపిణి. సకల దేవతా కళలు, సకల విద్యా కళలు, సకల మంత్రదేవతా కళలు అన్నీ కూడా అమ్మవారి స్వరూపమే కాబట్టి అమ్మవారు కళావతి, సకల కళా స్వరూపమైనది అని ఈ నామానికి అర్థం చెప్పుకోవాలి.
మూడు వందల ఇరవై ఎనిమిదవ నామం కళాలాపాయై నమః. కళాలాప అంటే కళలను, ఆలాప అంటే ఆలాపనా స్వరూపముగా కలిగినది, కళలను ఆలాపనా స్వరూపముగా కలిగినది అని అర్థం. అమ్మవారి ఆజ్ఞలు ఆదేశాలు వేదాలైతే అమ్మవారి ఆలాపనలు కళలవుతాయి. అమ్మవారి ఆజ్ఞలు ఆదేశాలు వేదాలైతే అమ్మవారి యొక్క ఆలాపనలు కళలవుతాయి, సల్లాపాలు నవరసాలు అవుతాయి. ప్రపంచంలోనివన్నీ అమ్మవారి నుండి వెలువడినవే, ఏవీ కూడా వృధా కావు. మహాదేవి యొక్క మధురమైన గళాలాపనలన్నీ కళారూపాలయ్యాయి. అందుకని అమ్మవారు కళాలాప, సమస్త కళలను తన ఆలాపన స్వరూపముగా కలిగింది అని ఈ నామానికి అర్థం.